Praise the Lord. మిత్రమా, బాగున్నారా? మిత్రమా, ఆత్మీయ జీవితంలో కలిగిన కష్టాలను బట్టి, నష్టాలను బట్టి సహకరించే వారు ఎవరూ లేరని వేదనతో మీరున్నారా? అయితే ఈ బైబిల్ వాగ్దానం మీ కొరకే. యెషయా రాసిన గ్రంథము 60వ అధ్యాయం 22వ వచనం. వారిలో ఒంటరైన వాడు 1000 మందగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. అవునండి, మీ ఆత్మీయ జీవితంలో మీకు కలిగిన ప్రతి పరిస్థితుల్లో మీరు ఒంటరిగా లేరు. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. దేవునిపై ఆధారపడుతున్న మిమ్మల్ని దేవుడు బలమైన జన సమూహముగా స్థిరపరచగలిగినవాడు. ఆయన నమ్మదగినవాడు, ఆయన ప్రేమించువాడు, ఆయన ఎన్నిక లేని వారిని ఎన్నుకున్న దేవుడు, బలమైన జనముగా చూయించే దేవుడు. జ్ఞానులను సిగ్గుపరచడానికి జ్ఞానము లేని వారిని ఎన్నుకున్నాడు. నీ జీవితంలో ఆయన కార్యము త్వరపెట్టబోతున్నాడు. విశ్వాసం ఉంచు, ప్రార్థించు, దేవుణ్ణి విసుక్కోకు, సనుక్కోకు. దేవుని సమయము నీ జీవితంలో ఆసన్నమైంది ఆయన కార్యము చేయుటకు. అవును, దేవుడు నీ యొక్క జీవితంలో నువ్వు అనుకున్నది నెరవేర్చడానికి సామర్థ్యం కలిగిన వాడు. బహుశా నీ స్నేహితులు, నీ బంధువులు వాడు ఒంటరి వాడు, ఏమీ చేయలేడు అని నిన్ను హేళనగా మాట్లాడుతున్నారా? అయితే నీవు ధన్యుడవు. ఎందుకంటే దేవుడు వాళ్ళ ఎదుట నిన్ను గొప్ప జన సమూహముగా మార్చగలిగినవాడు. యోసేపు ఒంటరివాడు, పనికిరాని వాడని అమ్మివేస్తే అనేక మందికి ఆధారమైనాడు. సొంత అన్నదమ్ములు వద్దనుకున్నారు, యోసేపును వెతుక్కుంటూ వచ్చినారు. ఈరోజు దేవుడు ఒంటరైన నీ జీవితాన్ని 1000 మందిగా మార్చగలిగిన వాడు, బలహీనమైన నీ జీవితాన్ని బలపరచగలిగిన వాడు, మూడు పారిపోయిన నీ జీవితాన్ని చిగురింపు చేయగలిగినాడు, మారగలిగిన నీ జీవితాన్ని మధురంగా మార్చగలిగినాడు. గనక విశ్వాసాన్ని కోల్పోవద్దు. దేవుడు నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరుతుందని విశ్వసించి ప్రార్థించు. దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. God bless you.